అంటే మనము చిన్న పుట్టిన పిల్లవాడి నుంచి ముసలివాడి వరకు అన్ని రకాలుగా ఆహార పదార్థాలు కావచ్చు, ఆరోగ్యం సంబంధించేది కావచ్చు, వినోదానికి కావచ్చు, మరి ఏ అవసరానికైనా సరే మనం వినియోగించే ఏ వస్తువులైనా ప్రతి వస్తువులు ఉన్నాయి. ఈనాడు ఎక్కువగా జనరల్గా మొత్తం పొల్యూట్ అయింది అంటున్నారు. స్వచ్ఛమైన గాలి లేదు, స్వచ్ఛమైన నీరు లేదు, శబ్ద కాలుష్యం, వీటితో పాటు ఆహార కాలుష్యం. ఆహారం కూడా ఏ ఆహార పదార్థాలు తినాలన్నా కూడా యూట్యూబ్లో చూస్తే దాంట్లో కొన్ని సమస్యలు చూపిస్తున్నారు. అట్లా మనము వినియోగించేటువంటి వస్తువులపైన మీకు విద్యార్థి దశలో మీరు పుస్తకాలు కొంటారు, పెన్స్ కొంటారు, తర్వాత డ్రెస్సులు కొంటారు. వీటి యొక్క నాణ్యత స్వచ్ఛమైనది, వాటికి కరెక్ట్ రేట్ ఇస్తున్నారా, ఎక్కువ రేట్ ఇస్తున్నారా, తక్కువ రేట్ ఇస్తున్నారా, మనం లాభపడుతున్నామా, నష్టపోతున్నామా, మోసపోతున్నామా. సొసైటీ చాలా తెలివైనది. ఇప్పుడు ఫైవ్ స్టార్ చాక్లెట్ అందరం టెస్ట్ చేస్తున్నారు. దాంట్లో ఫైవ్ స్టార్ ఉంది కానీ ఫైవ్ ఉంది కానీ స్టార్ లేదు. ఎందుకంటే కంపెనీలు different. Only five five star అనేది ఒకప్పుడు ఫేమస్, దానికి డూప్లికేట్గా వస్తున్నాయి. ప్రతిదీ అంతే. ఏదైతే ఫేమస్ అవుతుందో, ఏదైతే వినియోగదారులు దాన్ని నమ్ముతున్నారో దానికి డూప్లికేట్గా అన్ని కల్తీ వస్తున్నాయి. అటువంటి కల్తీ వాటిని గుర్తించాలంటే మీకు కొంత అవగాహన ఉండాలి. నిన్ననే మన పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. పారాసెటమాల్ దేనికి వేసుకుంటారా? జ్వరం వస్తే, జ్వరం వస్తే ఏదైనా సరే ఒళ్ళు నొప్పులు వచ్చినా కూడా పారాసెటమాల్. పారాసెటమాల్ అంటే ట్యాబ్లెట్స్ మన ఆరోగ్యానికి కాపాడాలా, ఆరోగ్యాన్ని చెడగొట్టే విధంగా చాలా డూప్లికేట్ వచ్చినాయి, కల్తీ వచ్చినాయి. ఆ కల్తీని కూడా కనిపెట్టడానికి మన కేంద్ర ప్రభుత్వము వాటిపైన క్యూఆర్ కోడ్ అనేది అంటే పెట్టినారు. క్యూఆర్ కోడ్ అనేది ఒకటి పెట్టినారు. ఆ కోడ్ను చూడాలి. ఆ కోడ్ను కూడా ఓపెన్ చేస్తే అది ఏ కంపెనీ, ఎప్పుడు పనిచే ఎంత పనిచేస్తుంది, దాంట్లో ఎంత కెమికల్స్ ఉన్నాయి, ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి అనేది కూడా వస్తుంది. అట్లా కాకుండా వితౌట్ స్కాన్ చేస్తానే క్యూఆర్ కోడ్ కూడా మనం చేస్తానే ఏం రాదనుకో డూప్లికేట్. అంటే ప్రతిదీ డూప్లికేట్ వచ్చింది, ఒరిజినల్గా లేవు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరంతా వినియోగదారులే. మీరు పొద్దున్న లేచి ఏదో ఒకటి వినియోగిస్తుంటారు. చెప్పులు కొంటారు, డ్రెస్సులు కొంటారు, తర్వాత పుస్తకాలు కొంటారు, మీ ఇంటికి మీ ఇంటికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలు కొంటారు, వినియోగ తర్వాత వినోదాల కోసం టీవీలు, రేడియోలు, తర్వాత సెల్ ఫోన్స్, వీటన్నిటిలో కూడా వచ్చినాయి. వాటిపైన మన సరైన ధర ఇస్తున్నామా, ఏమో నష్టపోతున్నామా, ఎక్కువ ధర కొంటాం. వీటిపైన ధర అనేది మనం ఐడెంటిఫికేషన్ చేయాలంటే ఎంత రేటు కొంటున్నామనేది మనకు తెలియాలంటే మీకు కొంత వీటిపైన వ్యవహారిక బయట.